యాసంగి పంట కోసం రెడీ చేసి పెడితే ఇదే revanth reddy, ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ కాడికి పోయి ఉత్తరం ఇచ్చి ఆ రోజు ఆపేసిండ్రు. ఆపేసిన పైసలు దాదాపుగా ఆరు నెలల తర్వాత పార్లమెంట్లో మన ఆర్ఎస్ ప్రవీణ్ గారు పోటీ చేస్తున్నప్పుడు ఓట్ల కోసం ఆనాడు పార్లమెంట్ అప్పుడు గవే పైసలు, గవే kcr గారు కూడబెట్టిన పైసలు ఆ రోజు రైతు బంధు మళ్ళేసిండు. తర్వాత వానకాలం ఎగ్గొట్టిండు. మళ్ళా ఇప్పుడు యాసంగి పంటకు మళ్ళా మొండి చేయి చూపెడుతున్నాడు. మళ్ళా కేవలం సర్పంచ్ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇగో ఎకరం, అరెకరం, పావు ఎకరం పావు అని చెప్పి మళ్ళా కటింగ్లు పెట్టుకుంటా మళ్ళా నాటకాలు ఆడుతూ ఉన్నాడు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఎవరు బాగు, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రైతులకు బాకీ పడ్డది రూపాయి రెండు రూపాయలు కాదు. ఆనాడు యాసంగి రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఐదు వందల ఎకరానికి బాకీ ఉన్నాడు. ఆ తర్వాత వానాకాలం రైతు బంధు ఏడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు. మళ్ళా ఇప్పుడు ఈ యాసంగి పంటకు మళ్ళొక రెండు వేల ఐదు వందలు, అంటే ఒక్కొక్క ఎకరానికి ఒక్కొక్క ఎకరానికి పదిహేడు వేల, ఒక ఎకరం ఉంటే రైతుకు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు revanth reddy బాకీ ఉన్నాడు. దబ్బన మీకు రెండు వేల రెండు రెండు ఎకరాలుంటే ముప్పై ఐదు వేలు బాకీ ఉన్నాడు. నాలుగు ఎకరాలు ఉన్నోళ్లకు డెబ్బై వేల రూపాయలు బాకీ ఉన్నాడు. మళ్ళీ వస్తారు మీ కాడికి కాంగ్రెస్ వాళ్ళు, అవ్వ అంటారు, అయ్యా అంటారు, అమ్మ అంటారు, అక్క అంటారు, చెల్లె అంటారు, వదినే అంటారు, కోడలు అంటారు, వరుసలు కలుపుతారు, తమ్మి అంటారు, బామ్మరిది అంటారు, వరుసలు కలుపుతారు. మళ్ళా మాకే గుద్దుర్రి, మళ్ళా revanth reddy ఉన్నాడు, మీకు ఇది చేస్తాం అది చేస్తాం, అల్లం బెల్లం ఇందిరమ్మ పథకం అంటారు, ఇది అంటారు, అది అంటారు, మళ్ళా అరిచేతుల స్వర్గం మళ్ళా చూపెడతారు. మళ్ళా నమ్మి మోసపోతే, ఈసారి మోసం జరిగితే మనల్ని ఎవడు కాపాడలేడు. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది, ఇంటికొచ్చే కాంగ్రెస్ నాయకులను గల్లా బట్టి అడగండి, ఏమాయ కొడక kcr ఉన్నప్పుడు పదివేలు ఇచ్చినప్పుడు బాగుండే, మీ వాడు పదిహేను వేలు అన్నాడు కదా, ఏడవైంది పదిహేను వేలు అని అడగాలి. అదేవిధంగా ఆడబిడ్డలు ఖచ్చితంగా అడగాలి, ఏమాయ కొడక రెండు వేల ఐదు వందలు వంద రోజుల్లో ఇస్తా అంటివి, మరి ముప్పై ఐదు వేల రూపాయలు బాకీ ఉన్నావు, ఇస్తావా ఇయ్యవా, ఇస్తేనే ఓటేస్తా, లేకపోతే దుబ్బే అనాలి. అట్లే మా తమ్ముళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ అడగాలి, ఏమైనా స్కూటీలు మా చెల్లెళ్ళు అడగాలి, ఏమైనా స్కూటీలు, స్కూటీలు లేవు కానీ లూటీ మాత్రం బ్రహ్మాండంగా నడుస్తున్నది, మంచిగా బ్రహ్మాండంగా. ఆడ మహేశ్వరం కాడ రింగ్ రోడ్ కాడ తుక్కు కూడా కాడ మొదలు పెడితే ఇక్కడ దాకా revanth reddy ఆయన అన్నదమ్ములు ఏం చేస్తాను ఎరికేనా, నీకు దండం పెడతారా భయ్ ఆగు, నా వెనక చెవులకెళ్ళి ఒకటి దొరికింది నాకు, నీకు దండం పెడతా ఆగే, అరే నీకు దండం పెడతా ఆగురా భయ్.
అయితే ఏమై ఏం చేస్తున్నారు ఎరికేనా? ఫోర్త్ సిటీ అట, ఫ్యూచర్ సిటీ అట, ఏఐ సిటీ అట. ఆడికేం చిందాక ఒకటే డ్రామా చేస్తున్నాడు. డ్రామా ఏంది అంటే ఆడికే లీడికి ఎల్దండ కాడ revanth reddy కుటుంబానికి ఎలక్షన్లకు ముందే ఐదు వందల ఎకరాలు ఉండే. ఇప్పుడు నిన్నయాల మళ్ళొక వెయ్యి ఎకరాలు దొబ్బేసిండు. ఒక వెయ్యి ఎకరాలు, ఒకటి కాదు రెండు కాదు, వెయ్యి ఎకరాలు సంపాదించుకున్నాడు. ఇప్పుడు నిన్నయాల కొత్త కథ మొదలు పెట్టిండు. మొన్న మా జైపాల్ యాదవ్ సాబు కొంతమంది రైతులను తీసుకొచ్చిండు మా కాడికి. ఏందన్నా అంటే కొత్తగా వాళ్ళ అత్తగారు ఊరికట పెద్ద రోడ్ వేసుకుంటాడట అత్తగారు ఊరికి. ఎందుకో నేను అడిగితే, ఎందుకేమున్నదన్నా ఓ వెయ్యి పన్నెండు వందల ఎకరాలు తీసుకున్నాడు అక్కడ, భూముల రేట్లు పెంచుకునే తందుకు కథలు పడుతున్నాడు revanth reddy అని చెప్పిండు. కరెక్టే నేను చెప్పేది? కేవలం స్వార్థం తప్ప ఆయనకు వేరే విషయం తెలియదు. రియల్ ఎస్టేట్ తప్ప స్టేట్ గురించి ఫికర్ లేదు. రియల్ ఎస్టేట్ కూడా వేరే వాళ్ళకి లాభం అయితే కూడా ఆయనే, ఆయనకే లాభం కావాలి, ఆయన కడుపే నిండాలి. ఎవల భూములున్నా మనమే కొట్టేయాలి తప్ప ఇంకోళ్ళకి ఇచ్చే బాపత్ కాదు ఇది. ఆ గసొంటి revanth reddyని పొరపాటున కూడా నమ్మకండి. వెనకకెళ్ళి మా తమ్ముడు చెప్తున్నాడు సర్పంచ్ గారు, అన్నా సర్పంచుల బిల్లులు ఒక్కసారి ఆలోచన చేయండి. సర్పంచులు పాపం kcr గారు ఉన్నప్పుడు పాపం వాళ్ళు ఒకటి రెండు కాదు, ఇలా ఏ ఊరికి పోయినా వైకుంఠ ధామాలు, డంపింగ్ యార్డులు, శ్మశాన వాటికలు, పల్లె ప్రకృతి వనాలు అన్ని కూడా కట్టిండ్రు. చాలా చోట్ల ఈజీఎస్లో కూడా బిల్డింగ్లు కట్టిండ్రు, నల్లాలు కూడా వాళ్ళే పెట్టించిర్రు. ఇలా వాళ్ళని కూడా గోసపుచ్చుకుంటున్నాడు. సెక్రటేరియట్ చుట్టూ తిప్పించుకుంటా ఉన్నాడు. తిప్పి తిప్పి కొడితే తిప్పి తిప్పి కొడితే ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తే అయిపోతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి, వాళ్ళకు పైసలు ఇయ్యడు. పాడి రైతులు ఎవరైతే పాల రైతులు ఉంటారో వాళ్ళకు కూడా ఇప్పటి వరకు పైసలు లేవు. కానీ మాటలు మాత్రం కోటలు దాటుతాయి. revanth reddy గారు ఏం చెప్పిండు ఆ రోజు యాద్ చేసుకోండి ఒకసారి. మొదటి సంతకం అన్నాడు రుణమాఫీ. ఏమైందయ్యా అని అడిగితే ఏం చేసిండు తెలుసా? ఒక్కసారికి రుణమాఫీ కథ చెప్పి నేను బంద్ చేస్తా. వెనకటికి వెనకటికి revanth reddy అసంటోడు ఒకడు ఉండే, వాడు.